హాయ్ అండి, welcome to my channel the Mannem Chronicles. ఈరోజు వీడియోలో ఆరోగ్యాన్ని అందాన్ని పెంచే మెంతికూర టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఐదు టమాటాలు, అలాగే నాలుగు కట్టల మెంతికూర కట్ చేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కట్ చేసిన ఎండుమిర్చి, ఒక స్పూన్ తాలింపు దినుసులు వేసి, ఆవాలు బాగా చిటపట్లాడాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు, పచ్చిమిరపకాయ తరుగు వేసి గరిటెతో కలుపుకుంటూ ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని ఒకసారి టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసేలాగా గరిటెతో ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి టమాటా ముక్కలు మాడిపోకుండా ఒకసారి గరిటెతో కలిపి ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ ఉప్పు పసుపు ముక్కలకు పట్టేలాగా ఒకసారి గరిటెతో కలిపి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ టమాటా ముక్కలు మగ్గేంత వరకు ఇలా టూ మినిట్స్కి ఒకసారి గరిటెతో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న మెంతికూరను వేసుకొని మెంతికూరను ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఒకసారి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకు మెంతికూర బాగా ఉడికిపోతుంది. మెంతికూర టమాటా బాగా కలిసేలాగా ఒకసారి గరిటతో కింద నుంచి పైకి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ కారం వేసి ఈ కారం మొత్తం కర్రీకి పట్టేలాగా ఒకసారి గరిటెతో కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. నేను మెంతికూర టమాటా బెనిఫిట్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చెక్ చేయండి. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కర్రీని డిష్ అవుట్ చేసుకోవటమే. అంతే అండి, ఎంతో మేలు చేసే మెంతికూర టమాటా కర్రీ రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.